జరిగిన ఫార్మా ఇండస్ట్రీలో జరిగినటువంటి ప్రమాదం పైన మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారి పర్యటనలో వారు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఈ రెండు నెలల్లో మా ప్రభుత్వం ఏదో సరిగా పనిచేయట్లేదు అన్నట్టు అధికార యంత్రాంగం పనిచేయట్లేదు ఐదేళ్ల కాలంలో వారి ప్రభుత్వంలో అద్భుతమైనటువంటి పాలన అందించినట్టు ఎల్జీ దుర్ఘటన తర్వాత హై లెవెల్ కమిటీ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ ఏవైతే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ కానీ అన్నిటినీ ఒక చోట చేర్చి ఒక కమిటీని వేస్తే ఆ మానిటరింగ్ చేసేటువంటి వ్యవస్థకి సంబంధించినటువంటి జీవోని అమలు కాట్లేనట్టు అనేక మాటలు వినాల్సి వచ్చింది ఎందుకు మాట్లాడుతున్నానంటే ప్రతిపక్షంలోకి వెళ్ళినాక జగన్ రెడ్డి గారు ప్రజల్లో తిరగడం మొదలుపెట్టారు గత ఐదేళ్ల కాలంలో వరదాల మాటన ఆయన పర్యటనలు ఉండేవి వారు విమర్శలు చేసే ముందు ఆయన ఫీజ్ రియంబర్స్మెంట్ కూడా చెప్పారు జనవరి నుంచి మూడు త్రైమాసికాలు డబ్బులు పడలేదు తర్వాత ఏప్రిల్లో ఎలక్షన్ జరిగింది మొదటి త్రైమాసికం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అంటే ఒక వేగ్ అలిగేషన్ ప్రతిపక్షంలో ఉంటే చేస్తే అది ప్రజల్లోకి వెళ్తుంది అనేటువంటి ప్రయత్నం నిన్న ఫార్మా సంఘటనలో చేసినట్టుగా అందులో ప్రధానంగా బాధితుల తరపున మాట్లాడేటువంటి జగన్ రెడ్డి గారికి ఒకటి ఎక్కడైనా ప్రమాద ఘటన జరిగితే బాధితుల పేరున క్రిమినల్ కేసులు పెట్టినటువంటి సంఘటన ఏదైనా ఉందంటే ఎల్జీ పాలిమర్స్ మీరు అద్భుతంగా ఎల్జీ పాలిమర్స్ ని అధికార యంత్రాంగం అటెండ్ అయ్యాము ఇచ్చారు అంటున్నారు దాంట్లో బాధిత కుటుంబాలు అంటే ఎవరైతే చనిపోయిన కుటుంబాలను కూడా వదిలిపెట్టలేదు వాళ్ళ మీద పిములుగా వదిలిపెట్టారు ఒక ఆందోళన చేస్తుంది ఆ ఇండస్ట్రీ డిఫరెంట్ ఇండస్ట్రీస్ ఆ ఇన్సిడెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీ ఇన్సిడెంట్ ఎందుకు డిఫరెంట్ అంటే ఇప్పుడు ఫార్మా కానీ ఇతర కంపెనీల్లో టాపుల ఉద్యోగస్తులు గాయపడినారు ఉద్యోగస్తులు మరణించారు ఇక్కడ ఇండస్ట్రీలో వాళ్ళకి ఇన్సిడెంట్ లో ఎక్కడ ఇష్యూ జరగల ఇండస్ట్రీ బయట ఉన్న కామన్ పీపుల్ అంటే ఒక సామాన్యులు చనిపోయారు దాన్ని దీన్ని కలిపి క్లబ్ చేస్తూ ఏదైతే ఈరోజు హై లెవెల్ కమిటీ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ లో గత గవర్నమెంట్ లో మీ ఇచ్చిన కమిటీ రికమెండేషన్స్ లో అక్కడ ఎంత ఎయిర్ పొల్యూట్ అయింది ఎంత గ్రౌండ్ పొల్యూట్ అయింది అక్కడ నివాస యోగ్యమా కాదా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు ఐదు గ్రామాల్లో ఐదు మంత్రులు బస్ చేశారు బస్ చేయడం అంటే మన వాళ్ళు ఒక మరువైనటువంటి విషయానికి సంబంధించినటువంటి రసాయనం మళ్ళీ అలాంటి రసాయనం ప్రమాదకరము అవి నేలకి కింద ఎత్తులో ఉంటాయంటే కింద నివసించేటువంటి జీవులు చనిపోయినాయి ఆవులు గాని ఇతరత్ర పశువులు మీరు అవన్నీ తెలుసుకొని మేడ మీద పడుకున్నారు మేమేం లేదు ఇక్కడ ఏ ఇబ్బంది లేదు మంత్రులు అందరూ బస్సు చేసింది అందరూ కూడా అంటే ఎత్తైన ప్రదేశంలోకి వెళ్తే వాళ్ళు వాళ్ళు కూడా ఇప్పుడు మోక్ చేసేటప్పుడు ఇది లీక్ అయితే తడిగుడ్డ కట్టుకోమనో లేకపోతే ఎత్తైన ప్రదేశానికి వెళ్తే దీనివల్ల ఇబ్బంది లేదు అనేటువంటి ఇలాంటి ప్రికాషన్స్ తీసుకొని ఇక్కడ అంతా బాగుంది మీరు బయటికి వెళ్ళిపోయి గ్రామాలు వదిలి వెళ్ళిన వాళ్ళందరూ కూడా రండి అని చేసేటువంటి ప్రయత్నం గత ప్రభుత్వంలో చేశారు ఆ ఉపాధి ఉండేటువంటి వ్యక్తులకి అక్కడ మొత్తం ఒక కంపెనీ ఇండస్ట్రీ క్లోజ్ అయిందంటే దానిపైన డైరెక్ట్గా ఆధారపడిన వాళ్ళు కావచ్చు లేకపోతే వాళ్ళు దాన్ని ఏమైనా ఏ రోజైనా ఆ ఉపాధి కోల్పోయినటువంటి వారిని మీ గత ఐదేళ్ళ ప్రభుత్వంలో అడ్రస్ చేశారా ఒక ఇండస్ట్రీ మొదపడిన తర్వాత ఇన్ని అంశాలు అక్కడ ఉంటే ఇంకా నష్టపరిహారం విషయంలో కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి కేవలం పార్షియల్ గా ఇచ్చినటువంటి ఉన్నా ఇంకా ఎవరైతే హాస్పిటలైజ్ అయ్యారో లేదా ఇతరత్ర వైద్యం తీసుకున్నవారో చాలా కొన్ని ప్రాంతాలు ఇగ్నోర్ కాబట్టి కేవలం కొన్ని ప్రాంతాలనే పరిగణలోకి తీసుకున్నారు బాధితులు అయితే చుట్టూ ఉండేటువంటి అనేక ప్రాంతాలు ఉన్నాయని అనేక రిప్రజెంటేషన్స్ అప్పుడు వచ్చినప్పటికీ కూడా ఇండస్ట్రీ ఇచ్చినటువంటి కాంపన్సేషన్ ప్రభుత్వ పరంగా కాదు ఇండస్ట్రీ ఇచ్చినటువంటి ఏదైతే వాళ్ళు ఫైన్ అనండి ఏదైతే ఏ రూపంలో ఇచ్చినా వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు ఇచ్చి చేతులు దొరుకున్నటువంటి ప్రభుత్వం మరి ఇవేవి అడ్రస్ చేయకుండా ఎల్జీ ని చాలా అద్భుతంగా మేము హ్యాండిల్ చేయగలిగాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం హ్యాండిల్ చేయలేదనేటువంటి మాటలు ఆయన మాట్లాడటం దానికి సంబంధించి ఇక్కడే శాసనసభ్యునిగా నేను ఆ రోజు కూడా సంఘటన జరిగిన వెంటనే అప్పుడు ప్రతిపక్షంలో ఉండేటువంటి శాసనసభ్యునిగా మా కర్తవ్యాన్ని కానీ మా బాధ్యతని కానీ ఆ రోజు వెంటనే ఎటెండ్ అవ్వటం జరిగింది గవర్నమెంట్ దృష్టికి కూడా అప్పుడు ఉండేటువంటి అధికార దృష్టికి కూడా తీసుకెళ్ళడం కూడా జరిగింది ఆ దరిమిలా జరిగినటువంటి పరిస్థితులన్నీ కూడా చూస్తున్నాం మనం ఇప్పుడు స్థానికంగా మీరు అందరికీ కూడా తెలుసు ఇండస్ట్రీ క్లోజ్ అయ్యింది ఇష్యూ రిజాల్వ్ కాలేదు హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి ఇప్పటికీ అక్కడ పొల్యూటెడ్ మెజర్స్ కి సంబంధించినటువంటి అంశాలు అసెంబ్లీలు కూడా లేవనెత్తారు ఎంతవరకు గ్రౌండ్ లెవెల్ కానీ లేకపోతే ఇతరత్ర ఇష్యూస్ రిజాల్వ్ అయినాయి ఫ్యూచర్ లో ఏ రకమైనటువంటి ఇండస్ట్రీ అక్కడ వస్తే అక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది ఇలాంటి సజెషన్స్ అన్ని కూడా చేయడం జరిగింది ఒకటి ఇండస్ట్రియల్ సెక్టార్ లో మన కాన్స్టిట్య వచ్చేటప్పటికి అటు పూర్వ అటు ఆయిల్ సెక్టర్ రిఫైనరీస్ ఉన్నాయి ఫార్మ్ ఫర్టిలైజర్ యూనిట్ ఉంది ఫెర్టిలైజర్ యూనిట్ ఉంది వీటన్నిటి నుంచి కూడా ఒక జింక్ పొల్యూటెడ్ ఇండస్ట్రీ ఉండేది అది ఆల్రెడీ క్లోజ్ అయిపోయి ఉంది దీని కారణం కేవలం పొల్యూషన్ కారణంగా క్లోజ్ అయినటువంటి ఇండస్ట్రీస్ రెండు ఉన్నాయి మన మన నియోజకవర్గంలో మరి అలాంటి సందర్భంలో పొల్యూషన్ అండ్ సేఫ్టీ రెండు ఒక ప్రాధాన్యత అంశాల్లో తీసుకుని మా ప్రభుత్వం కూడా మొట్టమొదటి నుంచి కూడా రివ్యూస్ జరుగుతుంటే మానిటర్ చేయడం జరుగుతుంది దురదృష్టం మన జరిగినటువంటి సంఘటన కానీ దాన్ని రాజకీయంగా వాడుకోవాలనేటువంటి ప్రయత్నం ఏదైతే నిన్న ఆయన మాటల్లో చూసాము దానికి సంబంధించి నేను కూడా మీకు చెప్పాలని ప్రయత్నం చేశాను చెప్పిన మీరు ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఎల్జి పాలిమర్షన్ సంఘటనని అద్భుతంగా హ్యాండిల్ చేసాం తర్వాత అనేక విధానాలు తీసుకొచ్చే ఉన్నారు ఆ తర్వాత మీరు తెచ్చిన విధానాల తర్వాత ఒక ఫా ఫార్మా ఇండస్ట్రీస్ లోనే ఐదేళ్ళలో నూట పంతొమ్మిది జరిగి చనిపోయింది దీనికి ఒకవైపు లో రాగానే వాళ్ళందరూ దానికి సంబంధించిన ఓన్లీ వైజాగ్ సంబంధించినటువంటి ఇండస్ట్రీల్లో ఇష్యూస్ జరగడం అనేటువంటి జరగడం దుర దురదృష్టకరం నివారణ చేయాలి భవిష్యత్తులో ఎట్లాంటి పునరాత్వం కాకుండా చేసే ప్రయత్నం చేయాలి కానీ దుర్ఘటన తర్వాత ఇక్కడికి వచ్చి చేసినటువంటి ప్రకటనలు ఏవైతే మీ ప్రభుత్వం ఆ ప్రకటన ఎంతవరకు అయ్యాయి అనేటువంటిది ఐదు గ్రామాల్లో పర్యటన చేస్తుంటే తెలిసి ఉండే వెంటనే హాస్పిటల్ అనౌన్స్ చేశారు అంటే ఎంత పరిజ్ఞానం లేకుండా ఉన్నారంటే అక్కడికి ఒక రెండు మూడు వందల మీటర్లలోనే ఒక ప్రభుత్వం ముప్పై పడకల ఆసుపత్రి ఉంది ఉందనే విషయం తెలియక అంటే ప్రభుత్వ అధికారులు ఎంత బ్రహ్మాండంగా పనిచేశారని చెప్పుకుంటున్న వ్యక్తికి చాలా నడిచే అంటే వాకబుల్ డిస్టెన్స్ లో ఒక ప్రభుత్వం ముప్పై పడకల ఆసుపత్రి ఒకటి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ కంట్రోల్లో వైద్య విద్యా పరిషత్ కంట్రోల్లో పర్యవేక్షణలో జరిగేటువంటి ఒక హాస్పిటల్ ఉంటుండగా స్కూల్లో ఒక హాస్పిటల్ ఏర్పాటు చేస్తాం టెంపరీగా ఒక హాస్పిటల్ ఏర్పాటు చేసి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనౌన్స్ చేసుకుని వెళ్ళిపోయినారు వెళ్ళిన తర్వాత చెప్పారు అక్కడే హాస్పిటల్ ఉందండి ఆల్రెడీ అంటే ఏ రకంగా ఆ రోజు ఇన్సిడెంట్ని అప్పటి ప్రభుత్వంలో పెద్దలు అటెండ్ అయ్యారు అనేటువంటి ఇది ఒక ఉదాహరణ ఇప్పటికే ఐదు గ్రామాలు మాకు హాస్పిటల్ అనౌన్స్ చేశారు ఏది మా హాస్పిటల్ అంటున్నారు టెంపరీగా పెట్టినటువంటి ఆ స్కూల్లో ఉన్నటువంటి డిస్పెన్సరీ అంటారా లేకపోతే పిహెచ్సి అంటారా లేదు కానీ అది ఒక ఆరు నెలలు చేసి వెళ్ళిపోయారు ఒక హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేస్తాం పర్మనెంట్గా ఫ్యూచర్లో వచ్చేటువంటి ఏదైనా డిసీజెస్ కానీ లేకపోతే ఇతరత్ర అంశాలు ఏవైనా లాంగ్ టర్మ్ లో వచ్చేటువంటివి ఉండొచ్చు అనేటువంటి ఏదైతే హై లెవెల్ కమిటీ సిఫార్సు ఉందో వాటికి మరి భవిష్యత్తులో వాళ్ళ వైద్య ఖర్చులు మీట్ అవ్వడానికి హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేస్తామని అన్నారు ఎక్కడ అది జరగల దేన్నైనా సరే సేఫ్టీకి సంబంధించి కానీ పొల్యూషన్ సంబంధించి కానీ తప్పనిసరిగా దానిపై పవన్ కళ్యాణ్ గారు కూడా పట్టణం కూడా జరగడం జరిగింది రాబోయే కాలంలో ఆయన కూడా పర్సనల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మీద చాలా పర్టికులర్గా ఎంత ఎందుకంటే అనుభవం ఉంది ఆయనకి ఆ అనుభవంతో చక్కగా అడ్మినిస్ట్రేట్ చేస్తారు మేజర్ క్రైసిస్ లోనే కుదు లాంటి క్రైసిస్ ని కూడా బాగా ఎలా హ్యాండిల్ చేశారు మనందరం చూసాం ఇమీడియట్ గా అటెండ్ అవ్వటం కానీ ఆ రెస్పాన్స్ అనేటువంటిది తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎప్పుడు కూడా పబ్లిక్ పక్షాన ఉండటంలో ఏమాత్రం అందులో ఆ నిర్లక్ష్యత కానీ నిర్లిప్త అనేటువంటిది ఉండదు డెఫినెట్ గా ట్రాన్స్పరెంట్ గానే ఏం జరిగినా ఉంటుంది తప్ప మీ ప్రభుత్వం లాగా ఎందుకు కడుతున్నారో ఏం కడుతున్నారో తెలియదు రుచిక ఇప్పటికీ తెలియదు ఇప్పుడేమో ఆ పథదాలు చట్టన వచ్చినాక ఏం కట్టారు ప్రజలకు తెలిసింది కానీ ఎక్కడా కూడా స్పష్టంగా మీడియా ముందుకు ఐదేళ్లు మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు మీడియా ముందుకు ప్రతిపక్ష హోదా బహుశా ఇదే కరెక్ట్ ఏమో ఆయన చొట్టబుల్లో ఏమో అనుకుంటున్నాను ఎందుకంటే ఇప్పుడు కూడా నాకు తెలిసి విశాఖపట్నం అన్ని సార్లు వచ్చి మీ మీడియాకే ఒక్కసారి ఎదురుపడిన వ్యక్తి కేవలం అపోజిషన్ కు సంబంధించినటువంటి అంశం ఒక అభండాలు వేయడానికి ఒక వేదికగా ప్రెస్ మీట్ అటెండ్ అయ్యేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం కాబట్టి వీటిని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి మీ ద్వారా కోరుతుంది